ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీలో మున్సిపల్ ఎన్నికల ఓటింగ్ సరళిని ఎమ్మెల్యే మాలోతు రామదాస్ నాయక్ పరిశీలించారు. దిద్దుపూడి గ్రామం పదిహేనో వార్డు పోలింగ్ బూత్ ను సందర్శించిన సందర్భంగా అక్కడ ఉద్రిక్తత నెలకొంది. సిపిఐ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి నల్లమోతు శైలజ పోలింగ్ కేంద్రం పరిధిలో ప్రచారం చేస్తున్నారని గుర్తించిన ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇస్తున్నారంటే రాజన్న వచ్చి కంపల్సరీ వాళ్ళు ఏడ ఉంటారు, వాళ్ళు మళ్ళీ ఉంటారు ఉన్నారని స్లిప్పులు ఇస్తున్నారు.
మీరు వెళ్ళట్లేరని తీస్తాడు. మీరు ఇంకా ఎందుకు?
ఆహా, కాదండి, స్లిప్ ఉంది.
స్లిప్ కాదు బాబాయ్, ఆధార్ కార్డు తెచ్చుకోవాలా?
తెచ్చుకోవాలా?
ఉంది ఉంది. ఏం స్మాల్ అని రాకుండా ఇక్కడ ఆగండి
సార్ అదే కదా సార్, అబ్బాయికి వెళ్ళొచ్చంటే వెళ్ళే వచ్చా కానీ
ఆనే బయటించుకో. ఇక్కడ కూర్చోడానికి లేదు కదా, ఆనే బయటించుకో.
నేను ఇప్పుడే కదా సార్ వచ్చి కూర్చుంది. అడగండి సార్.
మీరు
తెలియదు మేడం, ఫస్ట్ టైం కదా సార్. కనుక్కోండి సార్.
ఆగండి.
ఇది డెమోక్రసీ. రాసి నువ్వు చెప్పిందా రాసి ఆగు.
మీరు పిటిషన్ ఇవ్వండి సార్.
నాకు చెప్పింది రాసి, నువ్వు ఏం చెప్పినావు మాకు నాకు అది రాసి
ఒకటి చెప్పలేదు సార్, రెండు చెప్పలేదు.
నువ్వు చెప్పినావు నువ్వు వాళ్ళు చెప్తున్నారు అక్కడ you have given permission.
భోజనానికి వెళ్ళాను.